ఈ వీధి వారి ముఖ్యంగా మమ్మల్ని ఆహ్వానించినటువంటి వీధి వారికి మా సంఘం తరపున హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ, ఎందు నిమిత్తమై ఇక్కడికి వచ్చామో ఆ విషయం మీకు ఒక్క రెండు మాటల్లో తెలియజేస్తూ నేను ఆ మాటలు ముగిస్తాను. ప్రభువారు చెప్పిన మాట, సర్వలోకానికి వెళ్ళి సువార్తను ప్రకటించండి, నా రాకడ గురించి చెప్పండి, నేను చేయు అద్భుత కార్యముల గురించి చెప్పండి, ప్రజలందరినీ నిత్యరాజ్యంలోనికి నడిపించండి అని యేసుక్రీస్తు వారు ఆయన మొదటి రాకడలో వెళుతూ మనకి చెప్పినటువంటి ఈ మాటలని మనం గౌరవిస్తూ, మరి దూర ప్రాంతం నుండి మరి ఆయన మాటను పట్టుకొచ్చి ఇక్కడ ఈ ఊరిలో నలుమూలల దేవుని బిడ్డలైన వారికి, ఇంకా దేవుడు అంటే తెలుసుకోలేని వారికి మనం చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది కనుక ఆ పని నిమిత్తం వచ్చిన మనము దేవుని మాటలు వారికి చక్కగా చెప్పి ఆయన పనిని ముందుకు కొనసాగిద్దాం. మరొక్కసారి మీ అందరికీ ఈ వీధి వారికి మా టీం తరఫున శుభాభివందనాలు తెలియజేస్తూ నా ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవునికి వందనాలండి. సకల ఆశీర్వాదములకు కారణభూతులు మా తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు బాబు. నాయన, ఇదిగో తండ్రి, నీ మాట చొప్పున నీ పిలుపు చొప్పున ప్రభువా, ఈ వేల్పూరి గ్రామ ప్రజలకు నాయన నీ వార్తను అందించడానికి నాయన నీవు ఇచ్చినటువంటి ఈ గొప్ప అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. సర్వలోకానికి వెళ్ళండి, నా సువార్తను ప్రకటించండి. రెండవ రాకడగా నేను వచ్చినప్పుడు నన్ను నమ్మిన బిడ్డలందరినీ కూడా నిత్యరాజ్యంలోకి నాతో తోడుకొని వెళ్తానని నువ్వు సెలవిచ్చిన విధానంను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, ఇదిగో ప్రభా మీ మాటను గౌరవిస్తూ మీ మాటను చేతపుచ్చుకుని ప్రభా ఈ యొక్క ప్రాంతానికి వచ్చి అన్న బిడ్డలందరినీ మీ చేతులకు నాయన సమర్పించుకుంటూ అప్పగించుకుంటూ ఉన్నాము. నాయన మీరు మమ్మల్ని ముందుండి మమ్మల్ని నడిపించండి. నాయన ఇదిగో తండ్రి, మీరు ఇచ్చినటువంటి మాకు ఇచ్చినటువంటి తలాంతులు, మాకు ఇచ్చినటువంటి ఆయుర కూడి వచ్చినటువంటి బిడ్డలందరికీ మీరు దయచేయమని నాయన ఇదిగో తండ్రి, ప్రయాణం సాగుచుండగా మీ వెలుగులో మమ్మల్ని నడిపించి అనేక మంది ప్రభా నీ వైపునకు తిరిగేలాగా దయచేయమని, కూడి ఉన్న బిడ్డలందరినీ దీవించమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
బట్టి పడుతుంది. కావాలని
ఎక్కడో ఏ క్షణమో ఆగదు నీ మరణం, ఎప్పుడో ఎక్కడో తెలియదు నీ పయనం, ఎక్కడో ఏ క్షణమో ఆగదు నీ మరణం, గమ్యము తెలియక తిరుగుచుంటివా, మార్గము తెలియక నలిగిపోతివా? యేసే మార్గం, యేసే సత్యం, యేసే జీవం, తెలుసుకో నేస్తం. యేసే మార్గం, యేసే సత్యం, యేసే జీవం, తెలుసుకో నేస్తం. ఎప్పుడో ఎక్కడో తెలియదు నీ పయనం, ఎక్కడో ఏ క్షణమో ఆగదు నీ పయనం.
ఎరిగి నీవు మసులుకో, నేడు నీతో ఉందిలే, రేపు నీది కాదులే.
మొత్తం పోయే వరకు పట్టుకో. మొత్తం పోయే వరకు పట్టుకో.
ఉన్న సమయమందే నిన్ను నీవు తెలుసుకో.
ఫోన్ ఇదేనా? ఇదే కొత్తదా?
లోకమెంతో ఉందిలే, నిన్ను పిలుస్తుందిలే. ఎండమావి నిజమా, ఎరిగి నీవు మసలుకో. కంటికింపుగా కనిపించే ఇదే నా హృదయ స్పందన. నిన్ను చూడాలని, నిన్ను చేరాలని, నా బ్రతుకు నీలోనే సాగాలి. ఇదే నా హృదయ వాంఛన, ఇదే నా హృదయ స్పందన. నీ యందు నిలచి ఫలించాలని, నీ అడుగు జాడలోనే నడవాలని, నీ యందు నిలచి నడవాలని, నీలో ఆశలన్నీ ఇదే
కార్నర్లో పెట్టు. అలా అలా తిప్పు, ఇంకా అలా తిప్పు.
ఇంటిని ఆశతో నీ కొరకే నేను వేచి ఉంటిని. యేసయ్యా, యేసయ్యా, నా ప్రాణము నీవయ్యా. నీకన్నా ఈ లోకాన నాకెవరున్నారయ్యా? యేసయ్యా, యేసయ్యా, నా ప్రాణము నీవయ్యా. నీకన్నా ఈ లోకాన నాకెవరున్నారయ్యా? హల్లెలూయా. యువతీనా ఉన్నారా, ఎచ్చటైనా ఉన్నారా నా కోసము.
ఇది కామధేను నగర్ అనమాట.
ఉమ్.
దయచేసి గమనించండి,
ఈ పక్క కర్రల మిల్లు పక్కన.
స్నేహితుడు ఎవరైనా ఉన్నారా, ఎచ్చటైనా ఉన్నారా నీలాంటి స్నేహితుడు?
అతనైనా బాగానే ఉంటుంది. అక్కడ మీద అక్కడే బాగుంటుంది. అలా పైన తెచ్చుకుంటే బెస్ట్.
దయచేసి సువార్త టీం గమనించండి. ముందు సైడ్కి వచ్చండి, ముందు పక్కకు వచ్చండి. కరపత్రాలు పంచడానికి దయచేసి ఇద్దరు లేదా ముగ్గురు ఖచ్చితంగా ఉండాలి. ఏంటి వాళ్ళ ప్రేమతో వందనాలు తెలియజేసి వాళ్ళని దయచేసి మౌనం పాటించండి. మన మధ్యలో ఉన్నటువంటి శ్రీనివాస్ పాల్ గారు, మన మధ్యలో ఉన్నటువంటి రాజమండ్రి నుంచి వచ్చినటువంటి శ్రీనివాస్ పాల్ గారు.
చనిపోయిన వారిని సైతం బ్రతికించారు. ఎన్నో ఆశ్చర్య కార్యాలు, ఎన్నో అద్భుత కార్యాలు చేస్తూ ఆయన దగ్గర ఉన్నటువంటి కొద్దిపాటి ధనంతో ఇతర సమీప గ్రామాలు ప్రవేశించి అక్కడ సువార్త ప్రకటించడం మొదలుపెట్టారు. ఏమని ప్రకటించారంటే, పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, పాప క్షమాపణ నిమిత్తం మీరు మారు మనసు పొందండి, మారు మనసు పొంది మీరు రక్షణ పొందితేనే మీరు పరలోక పౌరులుగా తీర్చిదిద్దబడతారు కనుక అని దేవుని సువార్త ప్రకటిస్తూ వచ్చారు. చాలా మంది నమ్మారు. ఆ రోజుల్లో క్రీస్తు శకంలో ఎందరైతే నమ్మారో వారందరూ కూడా అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్తను ప్రకటిస్తూ వచ్చారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా మనందరి కోసం పాప పరిహారార్థ బలిగా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క దేహం మీద భూమి మీద ఉన్నటువంటి మానవాళందరి కొరకు ఆయన శిక్షకు గురై మన కోసం దెబ్బలు తిన్నారు, రక్తాన్ని కార్చారు, శిలువ మానుపై మరణించడాన్ని ఏ రీతిగా లేచారో అలాగే మీరు ప్రార్థించండి, మీ పాపాలు క్షమించబడతాయి, మీరు పరిశుద్ధులుగా మార్చబడతారు, దేవుని రాజ్యంలోకి చేర్చబడతారు, దేవుని పిల్లలుగా మార్చబడతారు. దేవుడు అందరికీ ఏ భేదం లేకుండా ఉచితంగా తన రక్తం ద్వారా సంపాదించినటువంటి, తన మరణం ద్వారా సంపాదించినటువంటి మరి ఆ రక్షణ మనందరికీ దయచేస్తున్నాడు. ఆయన రక్తంలో పాప క్షమాపణ ఉంది. ఆ పాప క్షమాపణ మనం అందరం పొందుకోవాలి. మీరు ఏ డబ్బు ఇచ్చినా, ఎంత ధనం ఇచ్చినా, పొలాలు ఇచ్చినా, స్థలాలు ఇచ్చినా, డాలర్లు ఇచ్చినా, ఏమిచ్చినా పోనటువంటి పాప క్షమాపణ ఉచితంగా ఆయన దయచేస్తున్నాడు. ఆయన యొద్దకు ఎందరైతే వస్తారో వారందరూ రక్షణ పొందుతారు. అందుకే.
నా ప్రాణ ప్రియుడా నీ కోసమే వేచాను నిరతం నీ తోడుకై. నా ప్రాణ ప్రియుడా నీ కోసమే వేచాను నిరతం నీ తోడుకై. కన్నీటితో ఉన్న నన్ను కరుణించి నన్ను మమత వెల్లువ కురిపించిన స్నేహితుడా నా స్నేహితుడా జన్ముడా, నీ జన్మకు కారణముంది. అర్థం తెలియక నీవు వ్యర్థముగా బ్రతుకకు, అర్థం తెలియక నీవు వ్యర్థముగా బ్రతుకకు. పరమార్థమున్నదని ప్రభు కొరకే బ్రతకమని, పరమార్థమున్నదని ప్రభు కొరకే బ్రతకమని. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది.
గోపి డైరెక్ట్ గా నడిపించే
మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. పూలెందుకు నీ జన్మకు కారణముంది. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది.
సూర్యుడెందుకు, చంద్రుడెందుకు, ఋతువులెందుకు, పగలు ఎందుకు? సూర్యుడెందుకు, చంద్రుడెందుకు, పగలు ఎందుకు? రాత్రి పగలు దేవుడే చేసినని, ఆ దేవుని పని నీవు చెయ్యాలని. రాత్రి పగలు దేవుడే చేసినని, ఆ దేవుని పని నీవు చెయ్యాలని. ప్రభువును ప్రకటించి పాపిని రక్షించి పరలోకం చేర్చాలని, ప్రభు చేర్చాలని. నీ జన్మకు కారణముంది. మా.
విషయాలు తెలియజేయాలని అంటే మరి మరి ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. సమయాన్ని వృధా చేయొద్దు అండి, మనలో మనమే మాట్లాడుకుని సమయాన్ని వృధా చేయొద్దు. మనం ఎంత కష్టపడినా ఈ ఒక్కరోజే ఉంది, మళ్ళీ నెల రోజుల తర్వాత కానీ మనం దేవుని పనిలో ఉంటామో లేదో కూడా మనకు తెలియదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా దేవుని పనిలో వాడబడాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి సహోదరి సింధు కొన్ని మాటలు చెప్తుంటే దయచేసి ఎవరు మాట్లాడొద్దండి. వాహనాలకు మాత్రం వెళ్ళడానికి మీరు చోటు ఇవ్వాలి, పక్కకు నుంచోండి.